అందరికీ నమస్కారం. Macherla Real Estate YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా 65 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చాము. అతి తక్కువ ధరలో ఉంటుందన్నమాట. ఈ వీడియోలో రైతుతో కూడా మాట్లాడించడం అయితే జరుగుతుంది.
ఆ యాప్ చెట్టు అటు తిరిగి అటు తిరిగి ఆ పైరు కన్నీ అమ్మితే వైట్ చూడు, అది కూడా తింటుంది.
బాబాయ్ గారు అద్దులు చెప్పండి, దీని అద్దులు.
ఇదే
ఎన్ని ఎకరాలు నేను బతుకని
చేసుకొని అల్లదిగా ఆ మెరక మీద చూడు, కంది అమ్మటే గడ్డి పెట్టిన వైట్గా అది కూడా తింటుంది.
అదేలే.
ఆ మెరక దాకా
మరి బాట ఏంది దీనికి? ఇది మట్టి రోడ్డు, ఇది గవర్నమెంట్ రోడ్లో ఉంది, పొలాలది.
బాట, ఇదే బాట, మట్టి రోడ్డు. ఆ ఏళ్ళ పొలాల వాళ్ళదే, ఆ పొలాలదే. మనం కాబట్టి మనం ఏందనుకుంటే మనం పోసుకోవటమే కదా లెక్క.
తార్ రోడ్డు ఫేసింగ్ ఇటు,
ఆ తారు రోడ్డు, ఇదిగో తారు రోడ్డు,
తార్ రోడ్డు అనుకొని భూమి ఉంది.
ఇది ఇట్లా ఇటు వచ్చి ఆ తారు రోడ్డు చూసుకో.
అవునవును.
అది
ఇక్కడ తాటి చెట్టు కాదు, సర్కిల్
ఓకే.
అది రోడ్డు.
మరి బోర్లు ఏమన్నాయి ఇందులో?
బోర్లు 3 బోర్లు ఉన్నాయి.
3 బోర్లు ఉన్నాయి. ఎన్ని ఎకరాలు?
65 ఎకరాలు
65 ఎకరాలకి 3 బోర్లు. అది ఒక్కొక్క బోర్ ఎంత వస్తుంది?
వస్తాయి మామూలుగా 2.5 లోపేలే. ఎందుకు అబద్ధం చెప్పుకోవటం ఎందుకు?
2.5, 2.5 అంతే ఒక్కొక్క బోరు.
నీళ్ళు పడతాయి 600, 650 అయిపోతాయి.
మట్టి ఎర్ర భూమి, ఇది నల్ల భూమి, రెండు మిక్స్ అయింది.
మసరా
ఎర్ర భూమి నలుపు.
పందికర.
ఆహా,
ఈ పొలం
భూమి బాగానే ఉంది బాబాయ్.
ముదురు ముదురు పైర్లు బ్రహ్మాండంగా అవుతాయి.
ఇంకే పంటకైనా బాగుంటుంది.
ఏ పండుగ బత్తాయి చెట్లు కానీ బొబ్బాయి తోటలు కానీ తోటకి ఇంకా మనగడినాలనుకో, ఆ సన్న సన్న రాయి ఉంటే తోటకి ఇంకా ఏరు వెళ్ళిపోద్ది లోనాకి, ఇంకా మంచిగా ఉంటుంది.
ఇంకా మంచిగా ఉంటుంది అంటూ. తడి పొదిన ఆరదు. అదే
వెళ్ళిపోద్ది, తడి ఆరుద్ది. ఏరు లోన పోవటానికి ఇట్లా ఉంటేనే ఏరు లోన పోద్ది.
వ్యవసాయం బాగా వచ్చింది అంటావు చేసుకోవడానికి. అది
6, 6, 10 మీద వ్యవసాయం చేయాల.
మరి ధర ఎంత ఉందిలో బాబాయ్? ధర వచ్చేసి ఎకరం?
ఉంది మరి రోడ్డు బిట్టు కాదు, హైవే రోడ్డు 2 కిలోమీటర్లే, 2 కిలోమీటర్లు లేదు, కిలోమీటర్న్నర.
అదేలే.
అది
అదే మరి ధర ఎంత చెబుతున్నావు ఎకరం?
చెప్పడానికేం చెబుతున్నాంలే.
ఓకే.
తీసురా జంకరా పార్టీని పోతే పాలు అటు ఇటు మాట్లాడదాం.
సరే సరే, అట్నే.
ఏ మా పిల్లలేమో అందరూ బయటికి పోయిన వాళ్ళ, వాళ్ళు మేము అందాక మేము ముసలి చేసాము.
అదేలే అదేలే అదేలే.
వాళ్ళేమో అమ్మదంగా రాదని అంటుండే. ఏం ఎలకాలం చేస్తుంటారు ఇంకేందని
ఒక రూపాయి అటు ఇటు తీసుకొస్తే చేస్తావు.
పక్క
సరే బాబాయ్ గారు, ఓకే.
అలా యాప చెట్టు కాంచి అవతలే, ఆ యాప చెట్టు కాంచి అవతల, మళ్ళీ ఈ మిరదాడు కాదు.
అదేలే యాప్ సీడ్ దాకా. ఓకే. నువ్వు ఆడ కూర్చోలే, నేను తీసుకొని వస్తా.
ఓకే.
ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో మన యొక్క ల్యాండ్స్ అయితే రావటం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఈ యొక్క 65 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్లో వచ్చేసి కొంత అయితే ఒక 30 ఎకరాలు బొప్పాసి తోట వేశారు, ఒక 20 ఎకరాలు వచ్చేసి కంది అయితే వేశారు, తక్కింది అయితే మిర్చి పంట అయితే వేశారనమాట. రైతు వచ్చేసి మొత్తం కౌలుకైతే ఇచ్చాడనమాట. ఈ వీడియోలో రైతుతో కూడా మాట్లాడించడం అయితే జరిగిందనమాట. ఈ 65 ఎకరాల అగ్రికల్చరల్ ల్యాండ్ వచ్చేసి తార్ రోడ్ ఫేసింగ్ని కలిగి ఉంటుంది. అలాగే బౌండరీ చుట్టూ చిన్న చిన్న కడిలు అయితే నాటం అయితే జరిగింది. అలాగే నక్ష రోడ్డు కూడా ఉందన్నమాట. రైతులే సొంతంగా భూమిని అయితే వదిలిపెట్టుకున్నారు బాటకి. కింది వైపు దాకా మట్టి రోడ్డు అయితే ఉందన్నమాట. ఈ ల్యాండ్ బాగా ఎవరికి సూట్ అయిద్దంటే వ్యవసాయం చేసుకునే వారికి లేదా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కు ఫామ్ హౌస్లు కట్టుకోవడానికి వంటి వారికి అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి హైవేకి కూడా చాలా దగ్గరలో ఉంది. హైవే వచ్చేసి కిలోమీటర్న్నరలో ఉంది. దాదాపు ఒక 2 కిలోమీటర్లు వేసుకోవాలి. శ్రీశైలం మార్కాపురం నేషనల్ హైవే అనమాట. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే PALNADU జిల్లా వెల్దుర్తి మండలానికి వచ్చేసి ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి 20 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. Macherla మండలానికి వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి 12 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. Telangana బార్డర్ నాగార్జున సాగర్కి వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి 35 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. Hyderabad కి సుమారు వచ్చేసి ఈ ల్యాండ్ 180 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. PALNADU జిల్లాకి వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. Guntur జిల్లాకి వచ్చేసి సుమారు వచ్చేసి 120 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. విజయవాడకి వచ్చేసి 140 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. ఒక అగ్రికల్చర్ ల్యాండ్ క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. ఈ యొక్క 65 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఏ పంటలకు వేసినా కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. బత్తాయి తోటలకైనా నిమ్మ తోటలకైనా చాలా సారవంతమైన భూములు అన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్లు. అలాగే 3 బోర్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క బోరు వచ్చేసి మనకి 2.5 ఇంచులు అయితే వస్తుంది అన్నమాట. రైతు చెప్పడం అయితే జరిగింది ఈ వీడియోలో. రన్నింగ్ బోర్లు అన్నమాట. ఎప్పుడు చూసుకున్నా కానీ వాటర్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. రన్నింగ్ బోర్లు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయన్నమాట. రైతు ధర వచ్చేసి ఈ 65 ఎకరాలకు ఒక ఎకరా ధర వచ్చేసి 16 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. ల్యాండ్ క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. ఈ యొక్క 65 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ 1B అంగులు, పహానీలు, పాస్బుక్లు, ఈసీలు క్లియర్గా ఉన్నాయి. బ్యాంక్లో కూడా లోన్ అయితే తీసుకున్నాడంట. ఈ యొక్క 65 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్కి లోన్ అయితే తీసుకున్నాడనమాట. ఈ ల్యాండ్ ఎవరైనా కొనుగోలు చేస్తే ఆ లోన్ కూడా క్లియర్ చేసి మనకైతే ల్యాండ్ అయితే అప్పగిస్తాడనమాట. మొత్తం క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. మండల సర్వే ద్వారా మనకి సర్వే పెట్టి ఎన్ని ఎకరాలు ఉంది అని తేల్చి క్లియర్ టైటిల్గా ఉందని సర్టిఫికేట్ కూడా ఇస్తారనమాట గవర్నమెంట్ నుంచి. ఈ ల్యాండ్కి రికార్డు వచ్చేసి 1983 నుంచి అయితే రికార్డు అయితే ఉంది. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఒక 65 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్.
ఈ ల్యాండ్ వచ్చేసి ఫ్యామిలీ పరంగా కానీ ఎటువంటి గొడవలు అయితే లేవన్నమాట. ల్యాండ్ మీద ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ కూడా లేవన్నమాట. అందరూ సంతకాలు అయితే పెడతారు. ల్యాండ్ మీద ఎవరైతే ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసి సంతకాలు అయితే మరి పెడతారన్నమాట. ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. రైతు కూడా చాలా క్లారిటీగా స్పష్టంగా ఉన్నాడు అమ్మాలని. మీరు కూడా కొనాలని స్పష్టంగా ఉన్నవాళ్ళు మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ అయితే చేయొద్దు. స్క్రీన్ మీద మా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంటుంది. కాల్ చేసినా రెస్పాండ్ అవుతే ఇదే ల్యాండ్ మాకు వాట్సాప్లో ఫార్వర్డ్ అయితే చేయండి. కంపల్సరీగా మీకు రెస్పాండ్ అయితే ఉంటుంది వాట్సాప్ నుంచి. టైంపాస్ కాల్స్ ఎక్కువ ఉండటం వల్ల జెన్యూన్ బయర్స్ కాల్స్ అయితే ఎత్తలేకపోతున్నాము. దయచేసి జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. ల్యాండ్ గురించి మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి మీకు ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఈ ల్యాండ్ ఫ్యూచర్ డెవలప్మెంట్స్కి చాలా మంచి ప్రాపర్టీ. రాబోయే రోజుల్లో మరింత వాల్యూ కల భూమి అన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు కాంటాక్ట్ నంబర్లు కాల్ చేసి Macherla real estate YouTube channel ద్వారా సైట్ విజిట్ని అయితే బుక్ చేసుకోండి. తప్పకుండా మన Macherla real estate YouTube channel full guidelines అయితే ఇస్తుంది. తప్పకుండా మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా Macherla real estate YouTube channel అయితే సంప్రదించండి. డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నంబర్లు ఉంటాయి. కాల్ చేస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మరొక వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye viewers.